ఆకలితో ఉన్న పేదవాడికి కడుపు నింపడమే పరమార్థంగా భావించి విజయవాడ మిల్క్ ప్రాజెక్ట్ ప్రాంతంలోని సాల్వేషన్ ఆర్మీ చర్చి సభ్యులు గత ఎనిమిదేళ్లుగా చేస్తున్న సేవా కార్యక్రమాలు పలువురికి ఆదర్శంగా నిలుస్తున్నాయి. ఏ ఒక్కరూ ఆకలితో అలమటించకూడదనే సంకల్పంతో ఈ యువత సుమారు మూడు వందల మందికి స్వచ్ఛందంగా అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నారు. ఈ సందర్భంగా జరిగిన కార్యక్రమంలో స్థానిక హెడ్ కానిస్టేబుల్ రాజు పాల్గొని యువతను అభినందించారు. ఆయన మాట్లాడుతూ ప్రస్తుత సమాజంలో యువత ఇతర వ్యాపకాల్లో మునిగిపోకుండా పేదలి ఆకలి తీర్చాలనే గొప్ప లక్ష్యంతో పనిచేయటం అభినందనీయమని కొనియాడారు.
ఆ? ఎవరు చెప్పారు?
కెమెరామ్యాన్ స్మైల్తో కలుసుకుందాం రేపు ఇదే సమయానికి మీ మా రాజు న్యూస్ తెలుగు.
మిల్క్ ప్రాజెక్ట్ కోర్ తరఫున ప్రతి సంవత్సరం లాగానే ఈ సంవత్సరం కూడా అనాథలైనటువంటి వారికి, నిరాశ్రయులైనటువంటి వారికి ఆహారం అందించడం జరిగింది. ప్రతి సంవత్సరం మేము చేస్తున్నటువంటి ఈ యొక్క ఆ కార్యక్రమంలో భాగంగా ఈ సంవత్సరం చేసినటువంటి కార్యక్రమంలో దాదాపు రెండు వందల మందికి ఆహారం అందించడం జరిగింది. సూప్ సోప్ సాల్వేషన్ అనేటువంటి నినాదంతో ప్రారంభమైనటువంటి ఈ యొక్క సువార్త పరిచర్య అనేకులను, నిరాశ్రయులను ఆరాధ- ఆదరిస్తూ, అలాగే ఆకలి తీరుస్తూ వారు చేసినటువంటి ఈ యొక్క కృప, ఈ యొక్క పని ద్వారా ప్రభువు యొక్క మాటలు, ప్రభు యొక్క కృప అనేకులకు తెలియపరచడం జరిగింది. ఆ ప్రేమను, క్రీస్తు ప్రేమను అనేకులకు చాటడం జరిగింది. ఈ యొక్క యవనస్తులందరం కలిసి చేసినటువంటి కార్యక్రమంలో మాకు సహకరించినటువంటి పోలీసు వారికి, ట్రాఫిక్ వారికి, అలాగే మున్సిపాలిటీ వారికి అందరికీ కూడా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాం. సాల్వేషన్ ఆర్మీ రక్షణ సైన్య ప్రార్థనా మందిరం మిల్క్ ప్రాజెక్ట్ కోర్.